మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వీడియోలో మోషేకు వ్యతిరేకంగా కోరాహు రెండు వందల యాభై మందిని తయారు చేసి మోషే మీద తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు వారి మీద కోపగించి కోరాహు సంబంధులందరినీ భూమి నేరలు విడిచి మింగేసేటట్లుగా చేశాడు. తర్వాత వారందరూ మళ్ళా భయపడ్డారు దేవునితో, మరలా బయలుదేరారు. మళ్ళీ బయలుదేరి రెఫీదీము నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చారట? కాదేష్కి వచ్చారు. ఈ కాదేష్ నుంచి ఈ కాదేష్కి వచ్చిన తర్వాత అక్కడ అహరోన్ తాలూకా మోషే తాలూకా అక్క చెల్లెళ్ళు మిరియం చనిపోయింది, ఆవిడ పాతి పెట్టేశారు. తర్వాత ఇంకా వాళ్ళు సాగిపోతున్నారు. సాగిపోతున్నటువంటి టైంలో కాదేష్కి వచ్చిన తర్వాత కాదేశ్లో నీళ్లు లేవు. మరలా మొదలైంది వాళ్ళు సనుక్కోవడం, ఇక్కడ నీళ్లు లేవు అని మోషే మీద సనుక్కున్నారు. అక్కడ వాళ్ళందరూ చనిపోయారు. ఎవరు? మోషే మీద తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళందరూ కూడా చనిపోయారు. రెండు వందల యాభై మంది చనిపోయారు. వీళ్ళు అంటున్నారు, మా సహోదరులు చనిపోయినప్పుడు మేము కూడా చచ్చిపోతే బాగుండు కదా, మేము మా పశువులు చనిపోయిన చనిపోయేటట్లు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు? ఇక్కడేమో గింజలు లేవు, అంజూరు పళ్ళు లేవు, ద్రాక్ష పళ్ళు లేవు, దానిమ్మలు లేవు, త్రాగడానికి నీళ్ళు లేవు. ఇలాగా మరీ ఘోరంగా సణుక్కోవడం మొదలుపెట్టారు. ఎప్పటికప్పుడు దేవుని మహిమ చూస్తూ ఉన్నారు, మరలా సణుక్కోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏం చేశాడు? వాళ్ళందరినీ అక్కడ వదిలిపెట్టేసి మోషే అహరోన్లు వెళ్ళిపోయారు. ప్రత్యక్ష గుడారం ద్వారంలోనికి వెళ్ళిపోయి దేవుని ముందు సాగిలపడ్డారు. సాగిలపడితే అక్కడ దేవుని మహిమ వారికి కనిపించింది. అప్పుడు యెహోవా మోషేతో అహరోనుతో అంటున్నాడు, మోషే, నీకు నేను కర్ర ఇచ్చాను కదా, కర్ర తీసుకుని నీ సహోదరుడు అహరోను తీసుకుని ఈ సమాజం అంతటిని పోగు చేసి ఆ సమాజం అంతటిని బండ దగ్గర తీసుకుని వెళ్ళు. ఆ బండ దగ్గరికి వెళ్ళి బండతో నువ్వు మాట్లాడు, అది నీళ్ళు ఇస్తుంది అని చెప్పాడు. దేవుడు చెప్పిన తర్వాత ఈ సర్వ సమాజం దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ దేవుడు ఆజ్ఞాపించినట్లుగా బండ ఎదురుకి అందరినీ పోగు చేసి అక్కడ మోషే మాట అంటున్నాడు, ద్రోహులారా, మేము ఈ బండలోంచి మీ మీకు నీళ్లు రప్పించవలెనా అని గట్టి గట్టిగా మాట్లాడి ఏం చేశాడట, కర్రతో రెండు సార్లు కొట్టాడు. దేన్ని? బండను రెండు సార్లు కొట్టాడు. వెంటనే కర్రతో బండను కొట్టగానే నీళ్లు సమృద్ధిగా వచ్చాయి. సమాజమంతా మరలు పశువులు వాళ్ళందరూ కూడా నీళ్లు సమృద్ధిగా తాగారు. తర్వాత యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, అహరోను, మీరేం చేశారు? నా పరిశుద్ధత మీరు ఎందుకు సన్మానించలేదు? నన్నెందుకు మీరు నమ్ముకోలేదు? నేను మీతో ఏమని చెప్పాను? నేను బండతో మాట్లాడండి అని చెప్పాను. మీరు మీరేం చేశారు? బండను రెండుసార్లు కొట్టారు. కాబట్టి ఇదిగో ఇదే మీకు హెచ్చరిక, వీళ్ళందరినీ అక్కడ తీసుకుని వెళ్తాను కానీ కనాను దేశానికి మిమ్మల్ని మాత్రం తీసుకుని వెళ్ళను. ఎందుకు ఇలాగ దేవుడు అన్నాడు? గతంలో నిర్గమకాండ పదిహేడో అధ్యాయంలో రెఫీదీంలోకి వెళ్ళిన తర్వాత ఏమైపోయింది? సీన్ అరణ్యం నుంచి రెఫీదీంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నీళ్లు లేకపోయాయి. మోషే దేవుడితో మొరపెట్టాడు. వాళ్ళందరూ సనుక్కుంటున్నారు, ప్రభు ఇది ఏంటిది అని అంటే, ప్రభు అన్నాడు అక్కడ, దేవుడు అన్నాడు మోషేతోటి, నీ చేతిలో కర్ర ఉంది కదా, ఆ బండ మీద నేను నిలబడతాను, బండను రెండుసార్లు కొట్టు, బండలో నుంచి సమృద్ధిగా నీళ్ళు వస్తాయి అని చెప్పినప్పుడు బండను రెండుసార్లు కొట్టాడు, సమృద్ధిగా నీళ్ళు వచ్చే వాళ్ళందరూ తాగారు, దేవుణ్ణి మహిమపరిచారు. కానీ మరలా వెనుతిరిగిపోయారు. కానీ ఇక్కడ బండను రెండుసార్లు కొట్టినప్పుడు దేవుని కోపం వచ్చింది. కారణం ఏంటి? అక్కడ రెఫీదీములు ఏమన్నాడు? బండను కొట్టు అన్నాడు. కానీ ఇక్కడేమన్నాడు? బండతో నువ్వు మాట్లాడు. అక్కడ కొట్టు అన్నాడు కదా, ఇది మర్చిపోయాడేమో, వీళ్ళందరూ పెట్టినటువంటి అల్లరికి మర్చిపోయి ఉంటాడేమో. వాళ్ళతో కైకైమని కేకలేసేసాడు, ద్రోహులారా మీకు నీళ్లు తేవాలా, ఈ బండలోంచి నీళ్లు తేవాలా అని. ఎప్పుడైతే అని బండతో రెండుసార్లు కొట్టాడు, నీళ్ళైతే దేవుడిచ్చాడు, కానీ ప్రజలందరి దాహాన్ని తీర్చాడు. కానీ మోషే అహరోనుతో అంటున్నాడు, మీరు నన్ను సన్మానించలేదు, మీరు నా మాట సరిగ్గా వినలేదు, అందుచేత మిమ్మల్ని కనాను దేశానికి తీసుకొని పోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ సంఘటన చూస్తే మనకు భయమేస్తుంది. మనం ఇష్టానుసారంగా దేవుని మాటలు ఎప్పటికప్పుడు పెడచెవి పెట్టేస్తూ ఉన్నాం. మోషే చేసింది చిన్న తప్పే. మొదటిసారి కొట్టమన్నాడు కదా, బహుశా కొట్టేసి ఉంటాడు, లేకపోతే వీళ్ళందరి మీద విసిగెత్తిపోయి మాట్లాడమన్న మాట సరిగా వినబడక కొట్టమన్నాడేమో అనుకుని బండను కొట్టేశాడేమో. అందుకు దేవుని కోపం వచ్చేసింది, మీరు నా మాట సరిగ్గా వినలేదు, కానీ ఈ రోజున దేవునికి ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా, మాట వినకపోయినా కూడా, పాపాలు చేసినా కూడా మరలా వెళ్ళి ఆయన సన్నిధిలోకి ఒప్పుకొని బతిమలితే మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. కానీ అప్పటి కాలంలో అలా కాదు. దేవుడు చెప్పిన మాట వినకపోయిన వెంటనే కూడా దేవుని నుంచి కోపం వచ్చేసేది. ఈ రోజున దేవుడు మనల్ని ఏమి చేయట్లేదు కదా, మనల్ని ఏం మరణానికి అప్పగించట్లేదు కదా, శ్రమలకు అప్పగించట్లేదు కదా అని మనము ఏమన్నా ఒకవేళ మెల్లిగా ఉంటున్నామేమో, చూసి చూడండి వెళ్ళిపోతున్నామేమో, కానీ దేవుడు ప్రతీదీ చూస్తున్నాడు. ప్రకటన గ్రంథం చివర్లు అంటున్నాడు, వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చడం నా దగ్గర జీతం ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మాటలు మనం చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మోషే అనే దేవుడు ఎంతగా మెచ్చుకున్నాడు అంటే నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు, అంతటి నమ్మకమైనటువంటి వాడు అని చెప్పిన తర్వాత కూడా ఓ చిన్న తప్పిదం వినడంలో, దేవుడు చెప్పినటువంటి మాటలు ఆచరించడంలో చిన్న పొరపాటు అని నేను అనుకుంటాను. కానీ దేవుడు చిన్న పొరపాటును కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్త కలిగి ఉందాము. ఇక్కడ అపొస్తలుల కార్యాల్లో చూస్తే ఆ తెస్సలోనికీయులట ఏమంటున్నారు, వాళ్ళ చాలా జ్ఞానం కలిగినటువంటి వారట. పౌలు సీల చెప్పినటువంటి మాటలు అలా ఉన్నాయో లేదో అని పరిశీలన చేసుకునేవారట. ఈ రోజున దేవుని మాటలు అనేకమైన ప్రకటిస్తున్నా, ఒకసారి మనము ఖచ్చితంగా చూసుకుందాం. ఏమని ది ఆ వాక్యం కరెక్ట్గా అలాగే ఉందా లేదా, ఏమన్నా దైవజనుడు ఏమైనా తప్పుగా బోధిస్తున్నాడా? పొరపాటుగా దైవజనుడు తప్పుగా బోధించడు. కానీ ఒకవేళ ఏదైనా పొరపాటుగా ఏమైనా తేడా ఉన్నట్లయితే మనం వెంటనే దైవజనులతో మాట్లాడండి, తిరుగుబాటు చేయొద్దు. అయ్యా లేఖనాలు ఇలాగే ఉన్నాయా అని ఒకసారి దైవజనులు తెలియచేయండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంఘటన బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే దేవుని మాటను చాలా జాగ్రత్తగా విని జాగ్రత్తగా నడుచుకోవాలి. మీరు ఆయన మాటలు విని దాన్ని ఆచరించిన యెడల భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారు. ఒప్పుకొనక తిరుగుబడిన యెడల నిశ్చయంగా ఖడ్గము పాలైపోతారు. మోషే ఎంతగానో వాళ్ళనందరినీ నడిపించినటువంటి మోషే చిన్న మాటలో ఒకసారి తప్పిపోయాడు. తప్పిపోయినందుకు ఏమన్నాడు కానీ, నువ్వెంత వస్తావు కానీ అసలేం కనాను దగ్గర చూడవు. అలాగే కనాను దేశాన్ని చేరకుండా పిస్గా కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఏమైపోయాడట? చనిపోయాడు.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి మాటలు జాగ్రత్తగా విని ఆ మాటల ప్రకారం నడుచుకుని దేవునితో మనము ఆశీర్వాదాలు పొందుకుందాం. ఒకవేళ లేకపోతే తిరుగుబడితే నిశ్చయంగా ఖడ్గం పాలవుతాం. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని దేవుని మాటలు జాగ్రత్తగా విని ఆయన చెప్పిన ప్రకారం నడుచుకుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి పంపించాలనుకుంటే షేర్ చేయండి, లేదా అనుదినం ఈ వాక్యం కావాలనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.